లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ మహిళలకు వరాల జల్లు కురిపించింది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నారీ న్యాయ్ పేరిట ఐదు గ్యారంటీలను అమలు చేస్తామని ప్రకటించింది. మహిళలను ఆకట్టుకోవడం కోసం కాంగ్రెస్ ఇచ్చిన ఆ గ్యారంటీలేంటి? తాజాగా ప్రకటించిన ఐదు గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ మహిళలను ఆకట్టుకునేనా? నారీ న్యాయ్ పేరిట కాంగ్రెస్ ఇచ్చిన ఐదు గ్యారంటీలతో మహిళలకు కలగనున్న ప్రయోజనాలేంటి? ఈ గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీకి మహిళల మద్దతు లభించడం ఖాయమా?
లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ జోరుగా ప్రచారం సాగిస్తోంది. దేశంలోని ఆయా వర్గాల ప్రజలను ఆకట్టుకునేందుకు కాంగ్రెస్ పలు హామీలను ఇస్తోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేయనున్న పథకాలను వివరిస్తూ ప్రజల్లోకి వెళుతోంది. ముఖ్యంగా మహిళలకు కాంగ్రెస్ వరాల జల్లు కురిపిస్తోంది. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రతి మహిళకు మహాలక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించింది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మహిళలకు నారీ న్యాయ్ పేరిట అమలు చేయనున్న ఐదు గ్యారంటీలను ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నారీ న్యాయ్ పేరిట దేశంలో మహిళల కోసం కొత్త ఎజెండాను తీసుకురాబోతున్నామని ప్రకటించారు. కాంగ్రెస్ ఇచ్చే హామీలో ప్రకటనలు మాత్రమే కాదని పేర్కొన్న ఖర్గే అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలను వెంటనే నెరవేరుస్తామని స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చామని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడే ఈ పోరాటంలో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు అందించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం అంటూ ఖర్గే పిలుపునిచ్చారు. ఇక కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మహిళల కోసం ఇచ్చిన హామీలకు సంబంధించిన వివరాలను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్టు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తామని రాహుల్ ప్రకటించారు. కేంద్రంలో అధికారంలోకి వస్తే మహిళల కోసం నారీ న్యాయ్ పేరుతో ఐదు గ్యారంటీలను అమలు చేయనున్నట్లు కాంగ్రెస్ పార్టీ తెలిపింది. మహాలక్ష్మి పథకం కింద ప్రతి పేద కుటుంబంలోని ఒక మహిళకు ఏటా లక్ష రూపాయల నగదు నేరుగా వారి ఖాతాల్లోకి బదిలీ చేస్తామని హామీ ఇచ్చింది. ఆది అబాది పూరా హక్ పథకం కింద కేంద్ర ప్రభుత్వంలో కొత్తగా చేపట్టే నియామకాల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించింది. శక్తికా సమాన్ పథకం కింద ఆశా, అంగన్వాడీలు మధ్యాహ్న భోజన పథకంలో విధులు నిర్వర్తించే మహిళలకు నెలవారీ జీతంలో కేంద్రం ఇచ్చే వాటా రెట్టింపు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది.
అధికార మైత్రి గ్యారంటీ కింద న్యాయపరమైన హక్కుల విషయంలో మహిళలను విద్యావంతులను చేసి వారికి సాధికారత కల్పించేందుకు వీలుగా ప్రతి పంచాయతీలో ఒక అధికార మైత్రి నియామకం చేపడతామని భరోసా ఇస్తోంది. సావిత్రిబాయి పూలే హాస్టళ్ల ద్వారా ఉద్యోగం చేసే మహిళల కోసం హాస్టళ్లు రెట్టింపు చేయడం, ప్రతి జిల్లాలో కనీసం ఓ హాస్టల్ ఏర్పాటు చేయడం వంటివి హామీలు ఇచ్చింది కాంగ్రెస్. రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలని సాయశక్తులా ప్రయత్నిస్తోంది కాంగ్రెస్. ఇప్పటికే విపక్ష కూటమిలో కీలక పాత్ర పోషిస్తోంది. విపక్ష కూటమిలోని మిత్రపక్షాలతో కలిసి కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ శతవిధాలా ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే మహిళలను ఆకట్టుకునేందుకు నారీ న్యాయ్ పేరుతో కీలక హామీలను ఇచ్చింది కాంగ్రెస్. దేశంలో ఏ పార్టీ లేదా ఏ కూటమి అధికారంలోకి రావాలన్నా మహిళల మద్దతు ఖచ్చితంగా ఉండాల్సిందే. దేశంలో దాదాపు సగం జనాభా ఉన్న మహిళలు ఎన్నికల్లో ఏ పార్టీ గెలవాలనేది నిర్ణయించే విధంగా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పటికే రాజకీయ పార్టీలు అన్ని మహిళల కోసం కొత్త కొత్త పథకాలు తీసుకువస్తుండగా కాంగ్రెస్ పార్టీ ఏకంగా వారి కోసం ఐదు గ్యారంటీలను తీసుకురావడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. భారత్ జోడో యాత్రలో భాగంగా మహారాష్ట్ర పర్యటనలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కేంద్రంపై విమర్శలు గుప్పించారు. నిరుద్యోగం, ద్రవ్యోల్బణం వంటి కీలకమైన సమస్యల నుంచి కేంద్రం ప్రజల దృష్టిని మళ్లిస్తోందని రాహుల్ గాంధీ మండిపడ్డారు. కులగణన అనేది చారిత్రాత్మకమైన, విప్లవాత్మకమైన అడుగు అని పేర్కొన్న రాహుల్ తమ పార్టీ అధికారంలోకి రాగానే కులగణన చేపడతామని హామీ ఇచ్చారు. కులగణన అనంతరం దళితులు, పేదలు, జనరల్ కేటగిరీ, మైనారిటీ, గిరిజన ప్రజలు ఆర్థికంగా ఏ స్థాయిలో ఉన్నారో తెలుసుకునేందుకు ఆర్థిక సర్వేను చేపడతామని హామీ ఇచ్చారు. ధనవంతులకు పదహారు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన మోదీ ప్రభుత్వం రైతుల రుణాలు మాత్రం ఎందుకు మాఫీ చేయడం లేదని ప్రశ్నించారు. దేశంలో డెబ్బై కోట్ల మంది వద్ద ఉన్న సంపదకు సమానమైన సంపద కేవలం ఇరవై రెండు మంది వద్దే ఉందని రాహుల్ ఆరోపించారు. వీటిపై ఎవరూ కేంద్రాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదన్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన అగ్నిపథ్ పథకాన్ని ప్రస్తావించిన రాహుల్ ఈ పథకం ద్వారా సైనికులకు అమరవీరుల హోదా దక్కదని, కనీసం పింఛను కూడా లభించదంటూ కేంద్రంపై మండిపడ్డారు. రానున్న లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి కీలకంగా మారాయి. కాంగ్రెస్ పార్టీ చరిత్రలోనే ఎప్పుడూ ఈ స్థాయిలో మిత్రపక్షాలపై ఆధారపడిన దాఖలాలు లేవు. అందుకోసమే పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేందుకు అగ్రనేత రాహుల్ భారత్ జోడో న్యాయ యాత్ర పేరుతో దేశవ్యాప్తంగా చుట్టి వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో విశ్వాసాన్ని పెంచేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని నమ్మకాన్ని కల్పించేందుకు ప్రయత్నిస్తున్నారు. గత రెండు పర్యాయాలు కేంద్రంలో అధికారం కోల్పోయిన కాంగ్రెస్ రానున్న ఎన్నికల్లో ఎలాగైనా సరే మిత్రపక్షాలతో కలిసి అధికారంలోకి రావాలనే సంకల్పంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఓవైపు కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లో ఎండగట్టే ప్రయత్నం చేస్తూనే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజలకు ఏం చేస్తుందనే విషయాలను వివరిస్తూ ప్రచారం సాగిస్తోంది. ముఖ్యంగా మహిళలు, యువత, రైతులు, ఇతర అన్ని వర్గాలకు ప్రాధాన్యతను ఇస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనేది చూడాలి.
రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎలాగైనా సరే కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా కాంగ్రెస్ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఎన్నికల్లో నిర్ణయాత్మక పాత్ర పోషించే మహిళలను ఆకట్టుకునేందుకు నారీ న్యాయ్ పేరిట వారికి పలు గ్యారంటీలను కూడా ప్రకటించింది. ఈ హామీలతో కాంగ్రెస్ మహిళల మద్దతును ఏ మేరకు కూడగట్టుకుంటుందనేది చూడాలి మరి.